నందు ప్రియమైన సహోదరి సహోదర యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు బైబిల్ చదివారా? ప్రార్థనతో ప్రతి భారాన్ని ప్రభువుకు అప్పగించి విశ్వాసంతో ముందుకు వస్తున్నారా? ఇది మొదటి ప్రశ్న. ఈరోజు బైబిల్లో నా ఉదయకాలపు ధ్యానంలో నేను చూసిన ఒక వచనాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటి అంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు కాపరిగా ఉండి పచ్చిక గల చోట్లకు, శాంతికరమైన జలముల దగ్గర తీసుకెళ్ళి ఎలాంటి ఆపదకరమైన సమయంలో కూడా దేవుడు కాపరిగా ఉండి ఎలా తనను నడిపిస్తాడో దావీదు తన అనుభవం నుంచి ఒక కాపరికి గొర్రెకి ఉన్నటువంటి సంబంధాన్ని పోలుస్తూ ఆయన కొన్ని విషయాలు తెలియజేశాడు. ఒకసారి పాత నిబంధన గ్రంథంలోనూ కొత్త నిబంధన గ్రంథంలో ఈ కాపరిగా ఎవరుంటే మంచిది ఏంటి అనే విషయాలను ఒకసారి బైబిల్లో పరిశీలన చేస్తే, ఏదో భౌతికమైన కాపరి అనే వృత్తి గురించి ఇక్కడ ప్రభువు మాట్లాడటం లేదు, కానీ కాపరిగా ప్రభువు ఉండటం వల్ల జరిగేటువంటి వాటి గురించి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. భక్తుడైన దావీదు అన్నాడు, యెహోవా నా కాపరి. ఉదయకాలమందు మొదటి ప్రశ్న, ఎవరు నీ కాపరి? కాపరి చెప్పినట్లుగా గొర్రెలు నడుస్తాయి. మరి దేవుని గొర్రె పిల్లను నేను, చిన్న గొర్రె పిల్లను నేను అని భావించేటువంటి నీవు లేదా నేను, మనం ఎవరి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నాం? కాపరి ఆధ్వర్యంలో గొర్రెలు నడుస్తూ ఉంటాయి, సహజమైనటువంటి విషయమే. మరి మనం అలాగా కాపరి చెప్పినట్టుగా నడుస్తున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. బైబిల్లో చాలా మార్లు పాత నిబంధన గ్రంథంలో రాయబడింది ఏంటి అని అంటే, వారి కాపరి లేనందున వాళ్ళు ఇష్టానుసారంగా నడుస్తున్నారు అనే వచనాలు మాటి మాటికి రాయబడ్డాయి. ఒక్క చోట కాదు, దాదాపు కనీసం ఓ పది చోట్ల రాయబడింది పాత నిబంధన గ్రంథంలో. మనుషులు కాపరి లేని గొర్రెల వలె వాళ్ళకి ఇష్టమైన దారిలో వెళ్తూ ఉన్నారు. క్రొత్త నిబంధనలో కూడా మనకు ఆ వచనం కనిపిస్తుంది, కాపరి లేనటువంటి గొర్రెల వలె వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు అని. కానీ ఈరోజు చర్చికి వెళ్ళేటువంటి మనందరం యెహోవా నా కాపరి అని భక్తుడైన దావీదు చెప్పినట్లుగా యోహాను సువార్త పదో అధ్యాయంలో నుండి మనం చదివితే, నేను మంచి గొర్రెల కాపరిని అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రాణమిచ్చేటువంటి కాపరిగా ఆయన ఉన్నాడు. తన రక్తాన్ని కార్చి మన కోసం సిలువలో ప్రాణం పెట్టిన గొప్ప కాపరి మన ప్రభు అయిన యేసు. ఆయనే గొర్రెల గొప్ప కాపరి అని, ప్రధాన కాపరి అని పేతురు తన పత్రికలో కూడా రాస్తూ ఉన్నాడు. ఆయన మన కాపరిగా ఉండాలి. ఆయన్ని ఎవరైతే కాపరిగా కలిగి ఉంటారో ప్రభు మనల్ని నడిపిస్తాడు. మనం నడవలసిన మార్గంలో నడిపిస్తాడు.
మనకు కావలసినవన్నీ ఆయన చూసుకుంటాడు. మన ప్రతి అవసరాన్ని తన మహిమైశ్వర్యంలో తీరుస్తాడు. మనల్ని సత్య మార్గంలో నడిపిస్తాడు, పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తాడు. పరలోకానికి మనం చేరే మార్గంలోనికి ఆయన మనల్ని నడిపిస్తాడు అనే విషయాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాము. అలాగే క్రొత్త నిబంధనలో కూడా ప్రభు కాపరలేని గొర్రెల వలె వాళ్ళు ఉన్నారు అని చెప్పి కనికరపడ్డాడు. మన దేవుడు కనికరం పడేటువంటి దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని కనికరము కింద జీవిస్తూ ఉన్నాము. అయితే ఆయన కాపరిగా ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి అనేది ఆయన ఇష్టమై ఉన్నది. కాబట్టి పూర్తిగా ఆయన కాపరిత్వాన్ని అంగీకరించాలి. అవును ప్రభువా, నువ్వు కాపరిగా ఉండు, నువ్వు నన్ను నడిపించు అని. నువ్వు కాపరిగా ఉండు, నేను నాకు నచ్చినట్టుగా నడుస్తానంటే అది వాక్య సంబంధమైనది కాదు. ఈరోజు చాలామంది పేరుకి ఆయన కాపరి అంటారు. ప్రతి ఇంట్లో ఇలాంటి బోర్డ్స్ ఉంటాయి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. లేమి కలగకుండడానికి మాత్రమే ఆయన కాపరిగా పెట్టుకోవద్దు. భౌతిక సంబంధమైన వాటి కోసం మాత్రమే దేవుణ్ణి వెంబడించొద్దు. ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా మనం జీవించాలి. ఒకానొక దినాన ఈ మత్యమైన శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరాన్ని మనం ధరించవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. దేవుని వాక్యాన్ని చదువుదాం. ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆ మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి viswasayatra అనే ఫేస్బుక్, యూట్యూబ్లో ఈ సందేశాలు ఉంటాయి. వాట్సాప్ కూడా ఉంది. మీరు ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మెసేజ్ చేయండి. కామెంట్లో మీ ఫోన్ నెంబర్, మీ డీటెయిల్స్ పెడితే గ్రూప్లో యాడ్ చేయబడతారు. సంఘాలకు సంబంధం లేకుండా సత్యవాక్యాన్ని సరిగా నేర్చుకుని ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందాలనుకుంటే మీకు ఎప్పుడూ హృదయపూర్వకమైన స్వాగతం ప్రభువులో తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ప్రభు మన కాపరిగా ఉండాలి. అనేకమైన మాటలు ఉన్నాయి. ఒక చోట కీర్తనలు ఉంది, మరణం వారి కాపరిగా ఉంది అని యెషయా గ్రంథకర్త అంటాడు. మరణం కాపరి అయితే ఇంకేంటి పరిస్థితి? ప్రియులారా, దేవుడు మన కాపరిగా ఉంటే అది గొప్ప అద్భుతం, అది గొప్ప భాగ్యం. ఆయన కాపరిగా ఉండి ఆయన మార్గంలో మనందరం నిష్కలంకములుగా నిలబడి ఒకానొక దినాన వాడబారని ఆ మహిమ కిరీటాన్ని, ఆ స్వాస్థ్యాన్ని పొందడానికి సిద్ధంగా ఉండాలని ప్రభువులో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు పేరిట వందనాలు.